ఈరోజు డేటు 10 July 2024. So ఈరోజంతా పెద్ద ఏం జరగలేదు. తాడేపల్లిగూడెం అయితే వెళ్ళాం. కానీ మొన్న కార్ యాక్సిడెంట్ అన్నా కదా, తర్వాత నెక్స్ట్ డే ఆ రోజు మార్నింగ్ దాని నైట్ టైం మళ్ళీ 11కి ఆ టైంకి ఒక యాక్సిడెంట్ అయిందంట. అది దూపచర్ల అబ్బాయి అయితే చనిపోయాడు. ఈ యాక్సిడెంట్లో అయితే చాలామంది ఎక్కువ చనిపోతున్నారు. సో కొంచెం డ్రైవింగ్ అనేది చాలా కేర్ఫుల్గా నడపండి, హెల్మెట్ అయితే వాడండి. వెనక నుంచి వచ్చేసి గుద్ది అయితే మనం ఏం చేయలేమనుకోండి. ముందు వెళ్తున్నప్పుడు మీరు ముందు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. ఇక దాని తర్వాత మార్నింగ్ లేచాం, రెడీ అయ్యా, తాడేపల్లిగూడెం అయితే వెళ్ళాను నేను మా ఫ్రెండ్. అటు నుంచి వాళ్ళ మావయ్య సిక్ లీవ్ కోసం ఏపీఆర్టీసీ డిపార్ట్మెంట్ ఉంది కదా, హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్ దగ్గర ఒక జాయిన్ అయిన లెటర్ తీసుకొని అటు నుంచి ఏలూరు డిపార్ట్మెంట్కి వెళ్ళాం. అక్కడ సిక్ లీవ్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ అయితే మేము బయలుదేరి ఇంకింటికైతే వచ్చాం. సో ఈ రోజైతే ఇలా ముగిసింది. ఇంకొకటి ఈరోజు ఎస్పెషల్లీ చెప్పడానికి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, tripura లో 47 మంది స్టూడెంట్స్ చనిపోయారంట. అది కూడా ఏంటంటే హెచ్ఐవి సోకి. ఇక 828 మంది సంథింగ్ 78 మంది హెచ్ఐవి పాజిటివ్ వచ్చిందంట. అది ఒక కాలేజీ. మరి అంతమంది స్టూడెంట్స్కి ఎలా సోకిందో తెలియదు. మరి అక్కడ ప్రాస్టిట్యూట్ బ్రోకర్ హౌసెస్ ఏమైనా ఉన్నాయో సంథింగ్, స్టూడెంట్స్ ఎలా తయారవుతున్నారు, పేరెంట్స్ ఎలా పెంచుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంతమంది హెచ్ఐవి వచ్చేసి పాజిటివ్ వచ్చి చనిపోయారంటే చిన్న ఇష్యూ అయితే కాదు. సో ఇదైతే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయితే అవుతుంది, ఫేక్ రియల్ అయితే తెలియదు కానీ. సో డెఫినెట్గా అయితే రియల్ కాకూడదు అనుకుంటున్నా. రియల్ అనే అంటే చెప్పచ్చు, మరి సోషల్ మీడియాలో అయితే తిరుగుతుంది, చాలా దారుణంగా అయితే తిరుగుతుంది. మీలో చాలామంది చూస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి పోస్టులు కామన్గా. కొన్ని ఫేక్ ఉంటాయి కానీ రియల్ అనుకుంటున్నాను నేనైతే మరి. సో కొంచెం ఎలాగైనా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చదువు అనేది చదువుకోవడానికి తప్ప వేరే ఉద్దేశం లేకుండా అయితే చేయండి. ఏ కొండమ్స్ నిరోధులు అని చెప్తారు కదా, అవి వాడండి. చదువుకున్న వాళ్ళే కదా, నిశాని కాదు కదా ఎవరు. అది రియల్ అయితేనే లేండి, ఫేక్ అయితే కాదు. సో 47 మంది చనిపోయారు ఇక tripura లో అంటే రియల్ అనుకుంటున్నా. మ్యాక్సిమం ఫేక్ అయితే స్ప్రెడ్ చేయరు. కొన్ని ఇన్స్టాగ్రామ్ ఛానల్స్లో అయితే చూసాను.
ఇంకా చెప్పాలంటే డైలీ లైఫ్లో ఈరోజు అయితే కొంచెం సొసైటీ గురించి అయితే ఎక్కువ టాపిక్ నేను మా ఫ్రెండ్ అయితే చెప్పుకుంటూ వెళ్ళాం. బస్సులో ఏంటి, హాస్పిటల్ దగ్గర ఏంటి, అండ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర అయితే సొసైటీ ఎలా తయారైంది. ఎక్కువ ఉపేంద్ర సినిమాస్ గురించి అయితే చెప్పుకున్నాం. ఉపేంద్ర మూవీస్ అయితే చాలా బాగుంటాయి. ఎస్పెషల్గా ఏ ఉపేంద్ర ఏదైనా బుద్ధిమంతుడు ఏదో ఉన్నాయి కదా సంథింగ్, చాలా అయితే చాలా బాగుంటాయి ఆ మూవీస్ అయితే. ఉపేంద్ర గురించి అయితే చెప్పుకున్నాం, తన లైఫ్ స్టోరీ అయితే. వాళ్ళ ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి రోడ్డు అంతా చెత్తగా అయితే అలా ఏరుకొని అవి అమ్ముకొని జీవనాధారం ఏది ఉంటే అది చాలా కష్టపడ్డాడంట. ఒక స్టేజ్కి వచ్చాక కూడా సినిమాలు తీస్తున్నా కూడా డబ్బులు ఇచ్చేవారు కాదంట. హీరోగా చేసినా కూడా మనీ కూడా ఇవ్వలేదంట. అంటే చూడొచ్చు. తర్వాత వెట్రిమారన్ గారి గురించి చెప్పుకున్నాం. తర్వాత పారంజిత్ గురించి, ఈ టాలీవుడ్ ఇండస్ట్రీ పొలిటికల్గా అయితే తెలుసుకున్నాం. కాకపోతే షేర్ చేసుకున్నాం. ఒకరికొకరు షేర్ చేసుకుంటే నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కదా, దేనికి సంబంధించి అని. ఇవన్నీ తెలుసుకుని ఏం చేస్తారని మీకు అనుకోవచ్చు. ఎప్పటికైనా ఆ గైడెన్స్ అనేది ఉపయోగపడుతుంది మనకి. ఈరోజు కాకపోయినా రేపైనా రోజైనా మనకు ఉపయోగపడుతుంది. అందు గురించి అయితే నేర్చుకున్నాం. సో ఇది నా డైలీ లైఫ్లో ఇది వ్లాగ్. వీడియోని నేను చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏదో చెప్పాలనిపిస్తుంది కానీ నథింగ్. కానీ ఒకటి మాత్రం చెప్తానబ్బా, దయచేసి చదువుకున్న వాళ్ళు పరిశ్రమలు అయితే ముందు ఇక్కడ తేవండి, తర్వాత స్టడీ అనేది కంటిన్యూ చేసేలా అయితే గవర్నమెంట్ని ఫామ్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. అందరూ చదువుకొని ఇక్కడ పరిశ్రమలు లేకపోతే అందరూ నిరుద్యోగులు అయి ఖాళీగా కూర్చొని ఏదో పెంట పని సుంట పని చేసుకుంటూ ఉంటారు కదా. చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు, కానీ పరిశ్రమలు కూడా అయ్యే ఇంపార్టెంట్ కదా, అదే ఇండస్ట్రీస్ కూడా అదే ఇంపార్టెంట్ కదా. ఓ IT పరంగా చూసుకున్నా, ప్రైవేట్ రంగం చూసుకున్నా, ఇవన్నీ మన కంపెనీస్ అనేది మెయిన్ కదా. మెయిన్ ఏజెండా కంపెనీస్ ఉంటేనే కదా ఎంప్లాయీస్ తీసుకోవడానికి ఉంటుంది. అలా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ లేదు, ఖాళీ. హైదరాబాద్ IT కంపెనీలకి వెళ్ళినా రిసెషన్ కింద తీసేస్తున్నారు. కొంతమంది ఏమో ఏదో ఉంటే సంథింగ్ తెలియదేముంది. చదువుకొని చాలా ఇబ్బంది పడుతున్నారబ్బా. జాబులు కల్పించేలా చేయండి మెయిన్. అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా పెరిగిపోతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఫీజులు చూస్తేనేమో అంత బాగా ఉంటాయి, ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా బాగా ఉంటాయి. మేము చదువుకున్నప్పుడు ఇంటర్మీడియట్ ఎంత అనుకున్నారు? 5000. ఇప్పుడు 30,000, 25,000 అలా ఉన్నాయి. ప్రైవేటే ఎక్కువ ఎంకరేజ్ చేశారు మోడీ ఎక్కిన కాడి నుంచి, చాలా ఎంకరేజ్ చేశారు. అక్కడ బస్సులో వెళ్తున్న టోల్ ట్యాక్స్ కూడా మనమే కడుతున్నాం ప్యాసింజర్లు, అది గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ మనమే కదా, మనల్ని అడుక్కునేలా చేస్తున్నారు ఈ గవర్నమెంట్స్ అన్నీ. ఏ గవర్నమెంట్ అయినా పేర్లు ఏరైనా అందరి ఉద్దేశం ఒకటే, డబ్బు సంపాదించుకోవడం, ప్రజలకి న్యాయం చేయడం. అనుకుంటాం న్యాయమో జరుగుతుందని, ఏముండదు, బొమ్మేస్తారు మనకి. ఓటు చాలా పవిత్రమైనది అంటారు కదా, ఆ పవిత్రమైన ఓటునే అపవిత్రం చేస్తారు. అలాంటి స్టేజ్లో బతుకుతున్నాం మనం అందరం, ఒకడనే కాదు. ఈ రోజుల్లో ప్రతి సామాన్యుడు బతకడానికి ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు? మీరు ఏళ్ళు లెక్కేసుకోకండి, చెప్పండి మీకు వచ్చే శాలరీ ఎంత, బయట సరుకుల రేట్లు ఎంత ఉన్నాయి, ఇల్లు రేటు ఎలాగుంది, వాటరు, పాలు, రీఛార్జ్ ఏంటి, నిత్యావసర వస్తువులు, వారాంతంలో మన కూరగాయలు ఏంటి, చికెన్ ఏంటి, మటన్ ఏంటి, ఇట్లన్నిటికి ఎంత అవుతుంది? మినిమం ఎంత లెక్కేసుకున్నా 20,000 ఖర్చు అవుద్ది ఒక సామాన్యుడు బతకడానికి. మనకు బయట శాలరీలు ఎంత ఉన్నాయి చెప్పండి? 10,000, 15,000, 18,000, 20,000. ఒక్క IT కంపెనీలో తప్పించి వేరే కంపెనీస్లో మీకు బయట ఏ వర్క్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి అడుగుతున్నా, ప్రతి ఒక్కరికి శాలరీ ఎంత ఉంటుంది? ఈరోజు డైలీ లైఫ్లో చూసా, ఒకడు కష్టపడుతున్నాడంట 10,000, ఎన్ని గంటలు, 12 గంటలు చేస్తున్నాడు ఒక షాప్లో. ఒక కాంప్లెక్స్ ఉంటాయి కదా, CMR something ఏటి పెద్ద పెద్ద కాంప్లెక్స్, వాడికి శాలరీ ఎంత? నుంచొని 8 గంటలు పనిచేస్తే 12,500, అంటే 13,500 PF 2,000 అలా కట్ అవుతాయని చెప్తున్నారు. ఇలాగైతే ఎలా బతుకుతారండి? ఈ 10 జూలై 2024లో అయితే పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ ఫ్యూచర్లో పనికి వస్తాయనేది నా వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంతే. నా డైలీ లైఫ్లో ఇది ఒక కన్వర్జేషన్ అంతవరకు. ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది మనకు తెలియదు. చెప్పుకుంటే చాలా ఉంటాయి. లోన్స్ ఎక్కువైపోయినాయి. పర్సనల్ లోన్ది రీసెంట్గా ఒక న్యూస్ అయితే చూసా, గుంటూరు అబ్బాయి సంథింగ్ కుడి కిడ్నీ తీసుకుంటానని ఎడ కిడ్నీ అమ్మేసాడంట. చూడండి ఎంత అన్యాయం. 30 లక్షలు ఇస్తానని, అది కూడా ఎంత 5 లక్షలు నీ చేతిలో పెట్టి నీ దిక్కున్న చోట చెప్పుకోమంటే హాస్పిటల్ యాజమాన్యం మీద కేసు పెట్టాడు ఆ అబ్బాయి. ఆన్లైన్లో లోన్లు అప్పులు కట్టడానికి కిడ్నీ అమ్ముకుంటే హాస్పిటల్ వాడు ఎంత అన్యాయం చేశాడో చూసారా? ఇలాంటి సమాజంలో బతుకుతున్నాం, సిగ్గు ఉండాలి మనందరికీ.
ఎదవలం కదా, సామాన్య మనుషులందరూ ఎదవలు కదా, సిగ్గు ఉండాలి, మనకే సిగ్గు ఉండాలి. చాలా చెత్త సమాజంలో బతుకుతున్నామని నేను అనుకుంటున్నా. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లు చూస్తుంటే బతుకు మీద కూడా విరక్తి పడుతుంది. సొసైటీని చూస్తుంటే ప్రశ్నించేవాళ్ళు లేడు, ఎదిరించేవాళ్ళు లేడు, అడిగేవాళ్ళు లేడు. ఎవరికాడు తమ స్వార్థం కోసం పనిచేయడం వరకే చూస్తున్నారు అంతే. ఎవరికైనా ఫోన్ చేసినా డబ్బు గురించి ఫోన్ చేస్తున్నాడు అని థాట్ వస్తుంది. అలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. వాడు ఫోన్ లిఫ్ట్ చేయరు, అది ఎమర్జెన్సీ అయినా ఏమన్నా జరిగినా కూడా. ఏం చెప్తాం, అది బతుకైపోయింది మనది. సమాజం ఎందుకు ఇలా తయారైందో కూడా తెలియదు. ఈరోజు చాలా చిరాకు వచ్చింది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ అనేది ప్రజలకి సహాయం చేసేలా ఉండాలి, ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు ఏ పనైనా. నాకు ఇతర కంట్రీస్తో పోలిస్తే మన కంట్రీ సేఫ్ అని చాలామంది అంటారు, కానీ ఇతర కంట్రీలోనే సేఫ్, అమ్మాయికైనా అబ్బాయికైనా ఫ్రీడమ్గా బతకనిస్తారు. 18 వరకు చాలా ఫ్రీడమ్గా బతకనిచ్చి తమ తమ లైఫ్ని సెట్ చేసి పోతారు ఎవరైనా అంతే. కానీ ఇండియాలో మాత్రం అలా జరగదు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పెడతారు. 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు వచ్చిన అబ్బాయికి ప్రతి ఒక్కడికి తెలియదు కదా, జాబ్ చెయ్యాలి, నేర్చుకోవడం ఉండదు, తను ఏమీ నేర్చుకోవడం ఉండదు. స్టడీ అయిన వెంటనే జాబ్ చేయాలి, తర్వాత పెళ్ళి చేయాలి, ఆ తర్వాత పిల్లలు, ఆ పిల్లల తర్వాత ఏంటి వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇలాగ ఇదే. దీనికోసం మనం డబ్బు కూడా పెట్టుకుంటున్నాం. లైఫ్ని ఎలా లీడ్ చేయాలనేది కూడా మినిమం మనకి లేదు భారతదేశంలో. ప్రతి ఒక్కరు ఉన్నారు కొంతమంది విదేశాలు వెళ్ళి తమ తమ కుటుంబాలను ఇంకా డెవలప్ చేసుకోవడానికి కోసమే ఉన్నారు. డబ్బు సంపాదించుకుని వాళ్ళ వాళ్ళ కుటుంబానికే, దేశం గురించి అభివృద్ధి చెందటం గురించి అయితే కాదు, వాళ్ళు బాగుపడుతున్నారా లేదా అనేది ఈరోజు మేము అదే డిస్కస్ చేసాం. ఎక్కడో పనిచేసే బదులు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కంపెనీ పెట్టుకుంటే సరిపోద్ది కదా, అందరికీ సేవ అందుద్ది కదా, అందరికీ ఏంటి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు కదా, అందరికీ శాలరీస్ వస్తాయి, అందరి కుటుంబాలు బాగుంటాయి అనుకుంటాం. కానీ ఆడు ఒక్క కుటుంబమే, అమెరికా వెళ్ళి ఆడు ఒక్క కుటుంబమే బాగుండాలని కోరుకుంటాడు, మిగతా వాళ్ళందరూ ఎదలు కదా. మా దేశం డెవలప్ అయిపోతుంది డెవలప్ అయిపోతుంది కాదు, అణగారిపోతుంది. అది ఒకటి గుర్తు తెచ్చుకోండి. ట్యాక్స్లు ఇవి కట్టి మధ్యతరగతివాడు హింసకు గురైపోతున్నాడు. లోన్లు, హోమ్ లోన్స్ అని, హోమ్ లోన్స్ ఎవరికి తెలియదు. గత 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో అయితే హోమ్ లోన్స్ ఎవరికి తెలియదు, ఉన్నాయని కూడా తెలియదు. అలాంటిది ఇప్పుడు నెల అయితే ఈఎంఐలు కట్టాల్సిన భారం పడుతుంది. తిన్న తినకపోయినా ఈఎంఐలు కట్టాలి. అదే బాధపడ్డా మా ఫ్రెండ్ చెప్పుకున్నాను. తను సంపాదించేది ఈఎంఐ కోసమే, తన కోసం కాదు. అలా ఉంది పరిస్థితి.
జీవితంలో ఉంటాం పోతాం, అది మ్యాటర్ కాదు. భావితరానికి మనం ఏది ఇచ్చామనేదే కావాలి. ఏమిస్తున్నాం? అప్పులేస్తున్నారు. ఏ రాష్ట్రాలు చూసుకున్నా అప్పులేస్తున్నారు. తమ స్వార్థాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసమే బతుకుతున్నారు. అందరూ ఏదో చేసేస్తున్నారు అనుకుంటారు. మనకి డెవలప్మెంట్ కాదు కావాల్సింది. ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చేయడానికి ఒక పని, తినడానికి తిండి, ఇవి ఉంటే చాలు. ఇదే డెవలప్మెంట్ అంటే. పెద్ద పెద్ద భవనాలు కట్టేసి, పెద్ద పెద్ద భవనాలు కట్టేసి, అద్దాల మేడలు కట్టేసి, రోడ్లు నీట్గా వేసేసి, ఇవన్నీ డెవలప్మెంట్ అనరు. ఎవరినన్నా అడగండి, డెవలప్మెంట్ అది అనేది అది కాదు. ప్రతి దేశంలో ఎడ్యుకేషన్ పరంగా, ఆరోగ్య పరంగా గుర్తుపెట్టుకోండి. ఎడ్యుకేషన్, ఆరోగ్యం పరంగా, ఇంకా తను సంపాదించే దాని పరంగా, ఇవన్నీ మూడు క్యాల్కులేట్ చేసి చూస్తే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, తినడానికి ఉందా, ఉండడానికి ఉందా, ఆరోగ్యంగా ఉన్నారా అనే దేశాన్ని క్యాల్కులేషన్ చేస్తారు. అప్పుడు మనకి ఆ దేశం యొక్క స్థితిని అయితే మనకి చూపిస్తారు. ఈరోజు ఇలాంటి సొసైటీ గురించి చాలా అయితే మేము డిస్కస్ చేసాం. కానీ మాకు నో పవర్స్ ఏమీ లేవు కదా. జస్ట్ చదువుకున్న ఎర్రిగొర్రెలం అంతే. మేమంతా చదువుకున్న గొర్రె పిల్లలు. మీరు ఎడ్యుకేషన్ మొత్తం నేర్పించవసరలా, ప్రతిదీ చెప్పవసరలా. ఒక జోక్ జరిగింది ఇలాగే. ఎడ్యుకేషన్ అంతా కాకుండా ఇంగ్లీష్ ఒక్కటి నేర్పిస్తే ఇక ఫారెన్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మన వాళ్ళే ఏదో ఒకటి డీలింగ్ సెట్ చేసుకుంటారు కదా అనుకుంటే, వాడు అన్నాడు, ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇంగ్లీష్ వస్తే ఇది ఎందుకు ఉంటుందిరా అని చెప్పాడు. అది కరెక్టే కదా. గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ టీచర్కి ఇంగ్లీష్ రాదు, జస్ట్ పై పైనే, ఫ్లూయెంట్ ఇంగ్లీష్ ఎవరికి రాదు. ఇంగ్లీష్ కోచింగ్ సెంటర్లు పెడితే బాబు మామూలుగా కాదు, ఇన్ఫ్లుయెంట్గా మాట్లాడేలాగా విధానం మనకి పరభాషలో, ఇతర భాషలతో మనకి నేర్పిస్తే ఆటోమేటిక్గా మనం సక్సెస్ అవుతాం కదా. మెయిన్ కమ్యూనికేషన్ స్కిల్సే కదా. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఆటోమేటిక్గా తనకి డెవలప్మెంట్ ఏ పరంగా చూసుకున్నా స్కిల్స్ అనేవి అబ్బుతాయి. ఒకటి లాంగ్వేజెస్, ఏదైనా కమ్యూనికేషన్ అనేది మనకి ఇతర కంట్రీస్తో కానీ వేరే కంట్రీస్తో కానీ ఏ కంట్రీతోనైనా లాంగ్వేజ్ ముఖ్యం. అలా ఇండియాలో నేర్పిస్తే ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ నేర్చుకొని ఫారెన్ వెళ్ళిపోతారు కదరా అని చెప్పి, లేదు నేర్పించరు. 10th వరకు వదలగొట్టేస్తారు, ఇంగ్లీష్ మీడియం పెడతానంటారు. ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ పాఠాలు ఉంటాయి, కానీ మాట్లాడే విధానం ఇంగ్లీష్ ఉండదు కదా. అడిగితే IT కంపెనీలో నువ్వు 10th వరకు, ఇంటర్ వరకు, డిగ్రీ వరకు, బీటెక్ వరకు ఏ గవర్నమెంట్ కాలేజీలో చదివితే అడుగుతారు.
What is your strength, what about your family, ఇలా tell me about yourself, ఇవన్నీ అడుగుతారు. అవి ఎలా చెప్పగలరు? ఇప్పుడు పిల్లలకైతే అసలు తెలియట్లేదండి, చాలా సూపర్ ఫాస్ట్ అంటున్నారు అనుకోండి. సో అన్నీ ఈరోజు చెప్పుకోవద్దులే, రేపు చెప్పుకుందాం. ఈరోజు డిస్కస్ చేసే మ్యాటర్లు అయితే ఇవి. సో రేపటి వీడియోలో ఇంకా మరిన్ని అయితే తెలుసుకుందాం. నేనైతే ఎడిట్ చేయను, ఈరోజు వీడియో ఎలా తీస్తున్నానో సేమ్ అదే అప్లోడ్ చేస్తాను. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నచ్చినాయి అంటే అనుకోండి, నచ్చకపోతే నేనేం చేయలేను అనుకోండి. నా మాటలు నచ్చితే తప్పని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో రేపు 11 మరి చూద్దాం రేపు ఏం అద్భుతం జరగబోతుందో. ఈరోజు మా అన్నయ్యకి అయితే కొంచెం ఫీవర్ వచ్చింది, ఫుడ్ ఏదో డైజెస్ట్ అవ్వక సంథింగ్ ఏదో సడన్గా ఫీవర్ అయితే వచ్చింది, చేంజ్ అయితే అయ్యింది. మన లైఫ్ ఎప్పుడు మారుద్దో చూద్దాం. సో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఉంటా, టేక్ కేర్, బాయ్.